సుప్రీంకోర్టు ద్వారా రాష్ట్రాలను ఎస్సీలను రాష్ట్రాల వారీగా విభజన చేసుకోవచ్చు అని చెప్పేసి ఏదైతే తీర్పిచ్చారో దానికి వ్యతిరేకంగా, అలాగే ప్రతిఘటన దినోత్సవం పురస్కరించుకొని దేశవ్యాప్తంగా మాయావతి తదితర రాజకీయ ప్రముఖులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ ananthapuram జిల్లాలో మాలలు ఐక్య ఐక్య వేదిక ద్వారా ర్యాలీ ద్వారా వచ్చేసి మేము నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. సో వివరాలకు వెళ్ళినప్పుడైతే వెళితే పోయిన సమ్మ పోయిన నెల ఆగస్టున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, వర్గీకరణకు వ్యతిరేక ఇచ్చినటువంటి తీర్పు, రాష్ట్రాలు అమలు చేసుకోవాలని ఇచ్చిన తీర్పును మేము నిరసి నిరసిస్తూ ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొంటున్నాము. అదేవిధంగా ఎస్సీలను ఒక తాటి మీద పెట్టడం అంటే ఒక ఒక గ్రూప్గా ఒక హోమోజీనియస్ క్రమంగా పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్లకు అన్టచబిలిటీ అనేటువంటి పేరు ఆపాదించడం వల్ల, అంటే మీ సాంఘిక వివక్ష పాల్గొన్న ఎదుర్కొన్నటువంటి సందర్భాన్ని ఆనాడు అంబేద్కర్ గారు ఒక గ్రూప్ లో సమూహంగా చేసి వాళ్ళకు రిజర్వేషన్ అటువంటి ఫలాలను అందించడం జరిగినది. సో ఇప్పుడు వచ్చేటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, మనువాదము అవలంబించినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటి వారు ఎస్సీలను విభజించి పాలించేటువంటి నినాదంతో ఎస్సీలు ఎక్కువగా ఉండడం వల్ల రాజకీయ అధికారం చేజిక్కు చేజిక్కించుకోవడానికి చెప్పేసి ఒకే ఒక నెపంతో ఒక కారణంతో ఈ ఎస్సీలను ఏబిసీలుగా విభజిస్తూ పాలన చేయడానికి అవకాశము చేసుకుంటున్నారు. అయితే ఇది ఎటు మాత్రము ఒకవేళ ఎస్సీలను వర్గీకరణ చేయాలంటే ముఖ్యంగా చట్టసభల్లో పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారము టూ థర్డ్ మెజారిటీ మెజారిటీ సంపాదించాలి. అలాగే మన దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కూడా సగం పైన జనాభా, సగం పైన రాష్ట్రాలు ఆమోదం తెలిపితే తప్పించి వర్గీకరణ చేసుకోవడానికి ఏమాత్రం అవకాశం లేదు. అయితే కేంద్ర తాంబూలం ఇచ్చాం తన్నుకుని సాబడిన విధంగా ఓన్లీ ఓటు రాజకీయంతో ఒక సామాజిక వర్గానికి కొమ్ము కాస్తూ ముందుకు వెళ్తున్నారు. అయితే ముఖ్యంగా మా ఎస్సీలో ఉన్నటువంటి ఇంకొక సామాజిక వర్గానికి మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మనము చేయాల్సిన పని ఇది కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనల్ని రాజకీయానికి దూరం రాజకీయ అధికారానికి దూరం పెట్టడంలో ఇది ప్రధాన పాత్రగా మనం భావించి మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్ ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది ఇరవై శాతం కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వాటిపైన శ్రద్ధ పెట్టి ముందుకు కలిసి వస్తే ఆ వర్గీకరణ ఆ విధంగా మనము రా రిజర్వేషన్ ఫలాలను ఎక్కువ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోకోకుండా మనం ఇబ్బంది పడితే నష్టపోయేది మనము, తర్వాత రాజకీయ అధికారం మనకు ఏనా ఏ ఏ రోజు కూడా మనకు చేవరు కాదు. కాబట్టి దయచేసి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు కూడా కలిసి రావాలి. రెండోది వచ్చేసి వర్గీకరణకు ఇప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వెళ్ళినట్లు అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై ఐదు నుంచి యాభై లక్షల మంది జనాభా కలిగినటువంటి ఓట్ల జనాభా కలిగినటువంటి మాల సోదరులు ప్రతి ఒక్కరూ ఏకతాటి మీదకి వచ్చి ప్రభుత్వాలకు భవిష్యత్తులో గుణపాఠం చెప్పే రోజు ఎంతో దూరం లేదని చెప్పేసి ప్రభుత్వాలని మేము హెచ్చరిస్తున్నాము.
అనంతపురం జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు ఓబులేస్ మాట్లాడుతూ, భారతదేశంలో వర్గీకరణ విషయం గురించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు సమంజసమైనది కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి రాష్ట్రాలకే పరిమితం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చేయడం అనేది సమంజసమైనది కాదు. ఇంతకు మునిపే మాల మహానాడు ఏర్పాటు చేసిన ఎస్సీ వర్గీకరణ దానిపై సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. టూ థర్డ్ మెజార్టీతో పార్లమెంట్లో బిల్లు పెట్టించేసి రాష్ట్రపతి ఆమోదం పొంది అప్పుడు వర్గీకరణ చేయండి అని చెప్పేసి three part one forty two article ప్రకారం అమెండ్మెంట్ చేసుకోవాలని చెప్పేసి ఇచ్చింది. అయితే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం కేవలం మాల కులాలను మాత్రమే, ఎస్సీలు మాత్రమే విభజించే ప్రయత్నం చేస్తుంది. అయితే మేము ఒక విధానం చేస్తున్నాం, మా మా ఓట్లతో ఒక లబ్ధి పొందాలని, మా రాజకీయ అధికారం రాకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి ఇక ముందు జరగబోయే దినాల్లో మేము నిజంగా చిత్తశుద్ధి ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఓసీలు బీసీలను కూడా ఏ విధంగా మమ్మల్ని ఏసీలను ఏ విధంగా చేసిన ఆ విధంగా ఓసీలు బీసీలుగా చేసి వాళ్ళని కూడా ఈ విధంగా వర్గీకరణ చేయాలని చెప్పేసి మాల మహానాడు తరపున, ఐక్యవేదిక తరపున మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. రాబోయే జరగబోయే దినాల్లో దీన్ని మీ అంతు చూస్తామని చెప్పేసి కోరుకుంటాము. జై భీమ్, జోహార్ డాక్టర్ అంబేద్కర్.
ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మీద గత నెలలో భారత్ బంద్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ప్రతిఘటన నిరసన ఉద్యమం మాయావతి మరియు చంద్రశేఖర్ గారి ఆజాద్ నిమ ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ జిల్లా ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లైఓవర్ దగ్గర నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ మాలల వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జేఏసీ అనంతపురం ద్వారా ఈరోజు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేము ఒకటే హెచ్చరిస్తున్నాము. ఈరోజు మీరు అంటించిన ఈ వర్గీకరణ అనే అంశము దేశవ్యాప్తంగా సంబంధించిన విషయము. మీరు ఏ విధంగా అయితే మణిపూర్లో ఉన్నటువంటి కులాల మధ్య చిచ్చు రేపుతున్నారో అదేవిధంగా మా ఇక్కడ ఉన్నటువంటి మాలా మాలల మధ్య చిచ్చు రేపడానికి ప్రయత్నిస్తున్నారు. భవిష్యత్తులో కూడా మేము ఈ కార్యక్రమాన్ని అడ్డుకుంటున్నాము. నవంబర్లో కూడా భారీ బహిరంగ సభ హర్షకుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఉద్యమాలు చేయడానికి ఏమాత్రం వెనకాడబోమని అనంతపురం మాల వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరపున హెచ్చరిస్తున్నాము. జై భీమ్, జై భారత్.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా నిరసన నిరసనలు చేయాలని బిఎస్పి మాయావతి గారు, భీమార్మీ చంద్రశేఖర్ ఆజాద్ గారు పిలుపునివ్వడము, కొన్ని ఇంకా దళిత సంఘాలు అన్ని పిలుపుని ఇవ్వడంతో ఈరోజు మాలలు ఏకదాటిగా అనంతపురం జిల్లాలో ర్యాలీగా నిరసన తెలియజేయడం జరిగింది. ఇదే ఉద్దేశంతో ఇదే ఉద్దేశంతో బిఎస్పి పార్టీ ఇక్కడున్న లీడర్లు మాలలకి మద్దతు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. బిఎస్పి అధినేతే దేశవ్యాప్తంగా వర్గీకరణ వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే ఇప్పటికైనా మాలలకి సపోర్ట్ చేసి బిఎస్ పార్టీ అధికారులను, జిల్లాలో ఉన్న బిఎస్పి పార్టీ అధికారులను కోరుతూ సెలవు తీసుకున్న. జై భీమ్, జై మాల.